Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం కర్మఫలక్షయము. రచన పూజ్యశ్రీ ఎల్ హరిహరయ్యర్ గారు. పరమేశ్వరుడు జీవులనందరను కర్మ జగత్తు, ప్రేమ జగత్తు అను రెండు విధములుగా విభాగించి ఉన్నాడు. ఇందు మొదటివారు సామాన్య జీవులు. అట్టివారు తమ తమ పుణ్య పాప కర్మానురూపములగు ఫలముల అన్నీ యుక్త దేవతాగణముచే ననుభవింపచేయబడుచుందురు. ఇక ప్రేమ జగత్తునందలి జీవులు భగవత్ కైంకర్యమే విధిగా ఎంచుకొని ఉండుటచే అట్టి వారికి ఇతర దేవతాగణముల అధికారముతో సంబంధము లేదు. అట్టి భక్తులు ఎప్పుడునైనను నేరము చేసినను వారందరకు పరితాపము చెందినచో భగవానుడు తన అనంత కృపా వైశాల్యమున క్షమించి కర్మఫలానుభవము నుండి తప్పించును. శ్రీ గౌరాంగ ప్రభు కాలమున వాసుదేవదత్తు అను భక్తుడొకడు ఉండెడివాడు. అతడు ప్రభుని సమీపించి, అయ్యా, మానవలోకము యొక్క యావత్తు పాపములు నాపై సంక్రమింపజేయుడు, వారి బదులు నన్నే అన్ని బాధలను అనుభవించదనని ప్రార్థించెను. అతనికి గల సర్వమానవ ప్రేమకు ప్రభువు చాలా సంతసించి వాసుదేవదత్తుని ఆలింగనము చేసుకుని ఇట్లనియే, ప్రపంచ జీవులందరూ తరించుటకై నీవు ప్రార్థించితివి. వారందరూ తమ పాప ఫలములను అనుభవింపకుండానే తరింపుగాంచెదరని నేను వక్కానించుచున్నాను. సర్వశక్తియుక్తుడగు శ్రీకృష్ణునికిది ఒక అసాధ్యపు పని కాదు. ఆ జీవుల పాపములకై నిన్నెందుకు అతడు అనుభవింపచేయును? నీవెవరి క్షేమమును కోరుచున్నావో వారందరూ వైష్ణవులు. వారి పాప పంకములన్నీ శ్రీకృష్ణునిచే క్షాళితము గావింపబడినవి. పరమేశ్వరుని అనంత శక్తికిది తార్కాణము. అతని కృప జీవునిపై ప్రసరించినచో ప్రారబ్ధ కర్మము అతని సమీపమునము కూడా రాజాలదు. పరమేశ్వరుడు ఇతర విధములుగా విధములుగా కూడా జీవులను ప్రారబ్ధ కర్మ నుండి తప్పించవచ్చును. అతడు భూమిపై భౌతిక శరీరముతో అవతరించు ఉద్దేశములలోనొకటి తన అనుచరుల పాపములను తానే అనుభవించుట మూలముగా వారి బాధలు తప్పించుట. పాగల్ హరనాథ్ యందు హరనాథ ప్రభు మీ పాపభారములనెల్లా నా తలపై పడవేసి సంతత హరినామము మీ పెదవులపై నాడ హరిప్రేమ రసోన్మత్తులై ప్రేమరాజ్యమగు బృందావనమును చేరుడు. నేను మిమ్ములను చూచి ఆనందించెదనని పలికినప్పుడు ఈ అనన్ ఈ అన్యజీవుల బాధ స్వీకరణయే ఇచ్చట ప్రకటింపబడినది. ఇచ్చట మనకు ప్రభు వాగ్దానము చేసినది పాపములను పూర్తిగా తప్పించుటయే. పాపభారములు అన్నప్పుడు ప్రారబ్ధ పాపకర్మలు కూడా అందులో చేరినవే. ఈ విషయము శ్రీ హరనాథ ప్రభువే తారకనాథోపాధ్యాయుడతను ఒకరి పాపములు మరొకరు ఎట్లు అనుభవింపగలుగుదురు అన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చుచూ ఇట్లు చెప్పిరి. అది శక్యమే. నాకీ ఒక బాకీదారుడు తాను తెచ్చుకున్న రుణమును తీర్చలేకపోవుటచే శిక్షింపబడి కారాగారం నందుంచబడిన బడినాడను కొనుముకి అకస్మాత్తుగా అతని స్నేహితుడెవరో వచ్చి ఆ రుణమును చెల్లించినచో ఆ శిక్షణ అనుభవించిన వ్యక్తి కారాగారము నుండి తక్షణమే విడుదల చేయబడుదును కదా. అట్లే శ్రీ హరనాథ ప్రభువు మన అనుభవింపదగు బాధలను తానే మనకు బదులుగా అనుభవించి మనలను మన కర్మ రుణముల నుండి విముక్తులను చేయుచున్నాడు. అట్లు రుణ విముక్తులను చేయుటలో భక్తుని యొక్క అవసరములను బట్టి పూర్తిగా కానీ కొంతమట్టుకే కానీ చేయుచుండును. కారణం, ఆ రుణగ్రస్తుడైన జీవి కొంతవరకైనను ఆ కర్మఫలమును అనుభవింపవలసి ఉన్నది. అనగా తొంభై తొమ్మిది శాతం శ్రీహరనాథుడు అనుభవించి కేవలం ఒక శాతం మాత్రమే రుణగ్రస్తుడైన జీవి అనుభవించేలాగున అనుగ్రహించును. ఒక్కొక్కసారి మొత్తము వంద శాతపు బాధను శ్రీహర ప్రభువే అనుభవించి జీవుని విముక్తిని చేయును కూడా. అది పరమేశ్వరుడైన శ్రీహరనాథుని పట్ల ఆయా జీవి యొక్క సంపూర్ణ సమర్పణను బట్టి జరుగుచున్నదని గ్రహించవలను అని అన్యదా కాదు. ఈ హృదయమునందలి మార్పు ఒక్కొక్కప్పుడు మనసులోని తీవ్ర విరక్తి రూపముగాను, మరొకప్పుడు కష్టమును అనుభవించిన కష్టము సంభవించినచో దానిని లక్ష్యము చేయకుండా గల అసాధారణ సహనశక్తి రూపముగా కానీ, దానివల్ల కలుగు బాధలను ధైర్యముతో కానీ సంతోషముతోనూ ఎదుర్కొని అనుభవింపగల స్థైర్య రూపమున కానీ సంభవించవచ్చును. కొన్ని కొన్ని వేళల ప్రారబ్ధము యొక్క చెడు ఫలితములు పూర్తిగా స్వప్నములందు మాత్రమే అనుభవించబడి వదిలిపోవచ్చును. మెలకువ వచ్చిన తర్వాత భక్తుడు తాను నిజముగా బాధపడకయే స్వప్నములో అనుభవముల ద్వారా తనకెట్లు ప్రారబ్ధ క్షయము కలిగినదో తెలుసుకొనగలడు. ఒక్కొక్కప్పుడు భగవంతుడు ఇచ్చగించినచో మామూలుగా ఇన్ని సంవత్సరములో పట్టు కర్మానుభవము కొన్ని నిమిషముల మాత్రములోనూ అనుభవించున్న అనుభవించునట్లు కూడా చేయగలడు. ఈ విధముగా శ్రీ హరనాథ ప్రభువు తాను అభయహస్తమునిచ్చిన భక్తుల పాపములు తానే స్వీకరించి స్వల్పకాలము మాత్రము తానెట్లు బాధ చెందినది మనము అనేకములుగా వినియే ఉన్నాము. దీని అర్థమేమనా ఆ భక్తుల పాపములను తాను అట్టి స్వల్పకాలములోనే నాశనము చేసి యుండెడన్నమాట. ఒక్కొక్కప్పుడు భగవానుడు తన భక్తుల యందు ఏకాగ్ర చిత్తత కలిగి అదే ఫలితము తెప్పించవచ్చును. శ్రీమద్భాగవతమున కొందరు గోపికలు రాసలీలా రంగమునకు పోకుండా బంధువులచే నివారింపబడియు తాము చెరయందుంచబడిన మనస్తాపకారక బాధ అనుభవింపకుండా శ్రీకృష్ణ వీరహిరేన్మతులై తన్మయ భావముచే తమ మనంబులందే శ్రీకృష్ణుని ఆకృతిని దర్శించుకొని బృందా బ్రహ్మానందమును అనుభవించినట్లు వర్ణింపబడినది. శ్రీకృష్ణ విరహ వేదనచే గోపికల ప్రారబ్ధ ఫలములు నశించిననియు అతని రూపము మనంబుల ప్రతిష్ఠించి తత్సర్గము కలిగిన ఆనందముచే వారి ప్రారబ్ధ ఫలము వ్యయింపబడిననియు శ్రీ శుకులు స్పష్టముగా చెప్పియున్నారు. ఇట్లు ప్రారబ్ధములు శీఘ్రముగా వ్యయింపబడినందున గోపికలు తమ భౌతిక శరీరములు దాటి శ్రీకృష్ణ భగవానులో ఐక్యము చెందిరి. కావున దీనిని బట్టి భగవానుని శస్త్రాగారమున భక్తుల ప్రారబ్ధమును పోగొట్టగల అనేక సాధనములు ఉన్నవని స్పష్టమగుచున్నది. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.